ఇన్ని ఇస్తే కూడా నువ్వు వద్దురా అవులా కానీ నేను ఇంట్లో కూర్చోబెట్టినాక కూడా ఇప్పుడు వాడు ఆరు గ్యారెంటీలు ఇస్తాడా, వాడు సక్సెస్ అవుతాడా అని శాపనార్థాలు ఎందుకు రాబాయ్ నీకు? ఐదేళ్ళు కదా ప్రజలు వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చింది. నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో టీవీలో కూర్చొని చెప్పినావు కదా కేటీఆర్, జనవరి ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి నిరుద్యోగ భృతి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని. ఐదేళ్ళు అధికారంలో ఉంటే చేతగాలే నీకు. పక్కపాటి ముప్పై రోజులు కాకముందే ఎందుకు ఎగిరి పడుతున్నావు? ఇగో నీ ఈ అహంకారాన్నే ప్రజలు బొందబెట్టిర్రు. నువ్వు భూమి మీదకి రాకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో పెద్ద సున్నాగా మిగిలిపోతుంది బీఆర్ఎస్ పార్టీ అనేది మనకు అర్థం కావాలి.
దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు మాట్లాడుతూ ఆ మాట్లాడుతున్న సందర్భంలో కేటీఆర్ గారు మాజీ మంత్రివర్యులు వారు ప్రభుత్వాన్ని ఇప్పుడు విచ్చలవిడిగా విమర్శిస్తున్నారు అని ఆ అర్థం వచ్చేలాగా అడ్డగోలుగా ఆల్మోస్ట్ భూత పురాణం లాంటి మాటలు మాట్లాడాడు. ఓకే, దుబ్బాకకు చెందిన రఘునందన, ప్రజాస్వామ్య విలువలు వల్లవేసిన ఓ రఘునందన, నాడు ఉప ఎన్నికలలో పాల్గొనక ముందు బీఆర్ఎస్ పార్టీ లేదా అప్పటి టీఆర్ఎస్ పార్టీని వీడినప్పుడు మానం, మర్యాద, మంచి చెడు అని నీతులు వల్లవేసిన ఓ రఘునందన, మీరు మర్చిపోయిన మీ కథను ఒకసారి మనం గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దామా రఘునందన? ఓ రఘునందన, గతంలో నువ్వు దుబ్బాక ఉప ఎన్నికలలో పాల్గొన్నప్పుడు ఆ ఎన్నికల్లో గెలవడం కోసం ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోను తయారు చేసుకున్నావు కదా రఘునందన. అయితే ఆ ప్రత్యేకమైన మేనిఫెస్టోలో నువ్వు ప్రతిపాదించిన దుబ్బాకకు ఔటర్ రింగ్ రోడ్డు అనే హామీని నెరవేర్చావా రఘునందన? ఇంటింటికి రెండు ఎడ్లు ఇస్తానన్నావు, ఇచ్చినవా రఘునందన? నీ కుటుంబం మొత్తం ఉప ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించినావు కదా రఘునందన. మీ కూతురు చేత దుబ్బాకలో హాస్పిటల్ కట్టించి అక్కడే ఉంటూ కుటుంబం మొత్తం దుబ్బాక సేవలో తరివి తీరుతామని చెప్పినావు కదా రఘునందన. దుబ్బాకలో కట్టాల్సిన హాస్పిటల్ను ఎందుకు హైదరాబాద్లో కట్టినావు రఘునందన? దుబ్బాక ప్రజలు పేదోళ్ళనా రఘునందన? దుబ్బాక ప్రజలు బిల్లులు కట్టలేరనా హాస్పిటల్ రఘునందన? ఆనాడు నువ్వు చెప్పిన నీతి మాటలు నీ అధికారం తర్వాత నువ్వు చేసిన చేతలకు తేడా చాలా ఉందని మా కదా రఘునందన. దుబ్బాక ప్రజలు నిన్ను యాభై వేల ఓట్లతోని బొందబెట్టిరు కదా రఘునందన. కేంద్రంలో అధికార పక్షంగా రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న బీజేపీలో ఉంటివి కదా రఘునందన. నీ గెలుపు రాష్ట్ర రాజకీయాల్లో మార్పు అంటివి కదా రఘునందన. కేంద్రంలో అధికార పక్షంగా ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న బీజేపీలో మెంబర్గా ఉన్న ఓ రఘునందన, కేటీఆర్ మాటల్ని చెప్తూ ఆగలేకపోయినావా, సమయం ఇవ్వలేకపోయినావా, ఆగమాగమైతున్నావేంద్రా అని మాట్లాడినావు కదరా రఘునందన. వాళ్ళు చెప్పిన హామీలే కదా రఘునందన. ఎన్నికలలో డేట్లు కూడా చెప్తారు కదా రఘునందన. అప్పుడు ఏడికి పోయినవరా రఘునందన? అధికారం కోసం అడ్డమైన హామీలు ఇచ్చినప్పుడు ఏడికి పోయినవరా రఘునందన? ఇప్పుడు వాళ్ళకెందుకు కొత్తగా టైం ఏమంటున్నావురా రఘునందన? మొత్తానికి నువ్వు కాంగ్రెస్తో నువ్వు కుమ్మక్కైనవా రఘునందన? కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తున్నావు రఘునందన? నువ్వేమన్నా కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కయ్యావా రఘునందన? తొందరలో బీజేపీని ముంచబోతున్నావా రఘునందన? ఉన్న ఫలంగా కాంగ్రెస్ని ఎందుకు సమర్థించాల్సి వస్తుంది రఘునందన? ఓ మేధావి రఘునందన, కాంగ్రెస్ని సమర్థించడం వెనుకల ఉన్న నీ రాజకీయ లాలూచి ఏందో చెప్పు రఘునందన. గతంలో తాను అలవికాని హామీలు ఎన్నో ఇచ్చాడు. ఆ హామీల్లో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయాడు. పూర్తిగా దుబ్బాక ప్రజల మన్ననలను ఆయన కోల్పోయాడు. ఇవాళ బీజేపీ పార్టీ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంచుతుందో ఉంచదో, లేదా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అంటున్నారు. బండి సంజయ్ అనే బీజేపీ నాయకుడు మరొక మాట మాట్లాడుతున్నాడు. గతంలో బండి సంజయ్ని దించడానికి కుట్ర పనినట్టుగా రఘునందన్ గారి మీద ఆరోపణలు అనేకంగా ఉన్నాయి. వారు పరస్పరం ఆరోపించుకున్నారు కూడా. సో ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం బీజేపీ పార్టీని రఘునందన్ ముంచబోతున్నాడు అనే ఆలోచనలకు తావిచ్చే విధంగా, బలం చేకూర్చే విధంగా తాజా రఘునందన్ రావు వ్యాఖ్యలు ఉన్నాయి. సో రాజకీయాల్లో పరిణితి కావాలని చెప్పిన రఘునందన్ రావు లాంటి వ్యక్తి ఆ పరిణితిని వీడి విచక్షణారహితంగా మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఆయన లాంటి పెద్ద మనుషులను చెప్పుకునేటోళ్ళకి ఇది అవమానకరం కూడా.